ఓం శాంతి. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీలో ఎవరైతే మొత్తం విశ్వమంతటికీ సేవ చేస్తారో, అనేకులను తమ సమానంగా తయారు చేస్తారో, విశ్రాంతి ప్రియులుగా ఉండరో వారే నిజాయితీపరులు. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలైన మీరు ఏ మాటలను ఎప్పుడు మాట్లాడకూడదు? జవాబు: మాకు బ్రహ్మతో ఎటువంటి సంబంధం లేదు, మేమైతే డైరెక్టుగా శివబాబాని స్మృతి చేస్తాము అని బ్రాహ్మణులైన మీరు ఈ విధంగా ఎప్పుడూ అనరు. బ్రహ్మ తండ్రి లేకుండా బ్రాహ్మణులుగా పిలువబడలేరు. ఎవరికైతే బ్రహ్మతో సంబంధం ఉండదో, అనగా ఎవరైతే బ్రహ్మముఖ వంశావళి కారో వారు శూద్రులవుతారు. శూద్రులు ఎప్పుడూ దేవతలుగా అవ్వలేరు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని దాదా ద్వారా అర్థం చేస్తారు. పిల్లలు మ్యూజియం లేక ప్రదర్శిని యొక్క ప్రారంభోత్సవం చేస్తారు. కాని ప్రారంభోత్సవాన్నైతే అనంతమైన తండ్రి ఎప్పుడో చేసేశారు. ఇప్పుడు ఈ శాఖలు లేక బ్రాంచీలు వెలువడుతూ ఉంటాయి. పాఠశాలలు ఎన్నో కావాలి కదా. ఒకటేమో ఈ పాఠశాల, ఇందులో తండ్రి ఉంటారు. దీనికి మధుబన్ అన్న పేరు పెట్టారు. మధుబన్లో ఎల్లప్పుడూ మురళి మ్రోగుతూ ఉంటుందని పిల్లలకి తెలుసు. ఎవరి మురళి? భగవంతునిది. మరి భగవంతుడైతే నిరాకారుడు. సాకార రథం ద్వారా మురళిని మ్రోగిస్తారు. వారికి భాగ్యశాలి రథం అన్న పేరును పెట్టారు. దీన్ని ఎవరైనా అర్థం చేసుకోగలరు. వీరిలోకి తండ్రి ప్రవేశిస్తారు. దీన్ని పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారు ఎవరికీ రచయిత గురించి కాని రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి కాని తెలియదు. కేవలం గవర్నర్ మొదలైన గొప్ప వ్యక్తులుంటారు. వారి చేత ప్రారంభోత్సవం చేయిస్తారు. ఈ విషయం కూడా బాబా ఎల్లప్పుడూ రాస్తూ ఉంటారు. ఎవరి చేతనైతే ప్రారంభోత్సవం చేయిస్తారో వారికి మొదట పరిచయం ఇవ్వాలి. బాబా ఏ విధంగా కొత్త ప్రపంచ స్థాపన చేస్తారు, వారి శాఖలే ఇవి తెరవబడుతున్నాయి అని చెప్పాలి. వారి కళ్యాణం జరగాలని ఎవరో ఒకరి ద్వారా ప్రారంభింపచేస్తారు. తప్పకుండా తండ్రి వచ్చి ఉన్నారు అని కొంత అర్థం చేసుకోగలుగుతారు. బ్రహ్మ ద్వారా విశ్వంలో శాంతిమయమైన రాజ్యం లేక ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క స్థాపన జరుగుతోంది. దాని ప్రారంభోత్సవం అయితే జరిగిపోయింది. ఇప్పుడు ఈ శాఖలు తెరుచుకుంటున్నాయి. ఏ విధంగా బ్యాంకు యొక్క బ్రాంచీలు తెరుచుకుంటూ ఉంటాయి. తండ్రి వచ్చి జ్ఞానాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఈ జ్ఞానం పరంపిత పరమాత్మలోనే ఉంటుంది. అందుకే వారినే జ్ఞానసాగరుడు అని అంటారు.
ఆత్మిక తండ్రిలోనే ఆత్మిక జ్ఞానం ఉంది. వారు వచ్చి ఈ జ్ఞానాన్ని ఆత్మలకిస్తారు. ఓ పిల్లలు, ఓ ఆత్మలు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి అని అర్థం చేయిస్తారు. ఆత్మ అన్న పేరైతే సాధారణమైనది. మహానాత్మ, పుణ్యాత్మ, పాపాత్మ అని అంటారు. కావున ఆత్మకు పరంపిత పరమాత్మ అయిన తండ్రి కూడా అర్థం చేస్తున్నారు. తండ్రి ఎందుకు వస్తారు? తప్పకుండా పిల్లలకు వారసత్వాన్ని ఇచ్చేందుకు వస్తారు. మళ్లీ సతోప్రధాన కొత్త ప్రపంచంలోకి రావాలి. ప్రపంచ చరిత్ర భౌగోళిక పునరావృతమవుతుందని అంటారు. కొత్త ప్రపంచము లేక పాత ప్రపంచము మనుషులదే. తండ్రి అంటారు, నేను కొత్త ప్రపంచాన్ని రచించేందుకు వచ్చాను. మనుషులు లేకుండా అసలు ప్రపంచమనేదే ఉండదు. కొత్త ప్రపంచంలో దేవీదేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడు మళ్లీ దాని స్థాపన జరుగుతోంది. ఇప్పుడు పిల్లలైన మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మళ్లీ మిమ్మల్ని బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు వచ్చాను. మీరు వారికి వినిపించవచ్చు, తండ్రి ఈ విధంగా అర్థం చేస్తున్నారు. మీరు కొత్త ప్రపంచంలోకి ఎలా వెళ్ళగలరు? ఇప్పుడైతే మీ ఆత్మ పతితంగా వికారిగా ఉంది. అదే ఇప్పుడు నిర్వికారిగా అవ్వాలి. జన్మ జన్మాంతరాల పాపాల భారం శిరస్సుపై ఉంది. పాపాలు ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి? తండ్రి ఎన్ని సంవత్సరాల కొరకు పుణ్యాత్ములుగా తయారు చేస్తారు? ఇది కూడా పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇరవై ఒక్క జన్మలు మీరు పుణ్యాత్మగా ఉంటారు, మళ్ళీ పాపాత్ములుగా అవుతారు. ఎక్కడైతే పాపం ఉంటుందో అక్కడ దుఃఖమే ఉంటుంది. పాపాలు ఏవేవి? ఇది కూడా తండ్రి తెలియచేస్తారు. ఒకటేమో మీరు ధర్మగ్లాని చేస్తారు. మీరు ఎంతగా పతితంగా అయిపోయారు. ఓ పతిత పావన రండి అని నన్ను పిలుస్తూ వచ్చారు. కావునెప్పుడు నేను వచ్చాను. పావనంగా తయారు చేసే తండ్రిని మీరు నిందిస్తారు. అందుకే మీరు పాపాత్ములుగా అయిపోయారు. ఓ ప్రభు, నేను జన్మ జన్మాంతరాల పాపిని, వచ్చి పావనంగా తయారు చెయ్యండి అని అంటారు కూడా. కనుకే తండ్రి అర్థం చేయిస్తారు. ఎవరైతే అందరికన్నా ఎక్కువ జన్మలు తీసుకున్నారో వారి అనేక జన్మల అంతిమంలోనే ప్రవేశిస్తాను. బాబా అనేక జన్మలు అని దేన్నంటారు? పిల్లలు ఎనభై నాలుగు జన్మలను అంటారు. ఎవరైతే మొట్టమొదట వచ్చారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. మొదట ఈ లక్ష్మీనారాయణలు వస్తారు. ఇక్కడికి మీరు నరుని నుండి నారాయణగా అయ్యేందుకు వస్తారు. కథ కూడా సత్యనారాయణ కథనే వినిపిస్తారు. రామా సీతగా అయ్యే కథను ఎప్పుడైనా ఎవరైనా వినిపించారా? దాన్ని నిందించడం జరిగింది.
తండ్రి నరుని నుండి నారాయణుడిగా, నారి నుండి లక్ష్మిగా తయారు చేస్తారు. వారిని ఎప్పుడూ ఎవరు నిందించరు. తండ్రి అంటారు, నేను రాజయోగాన్ని నేర్పిస్తాను. విష్ణువు యొక్క రెండు రూపాలు ఈ లక్ష్మీనారాయణులు. బాల్యంలో వారు రాధాకృష్ణులు. వీరు సోదరి సోదరులేమీ కాదు, వేర్వేరు రాజ్యాల పిల్లలుగా ఉండేవారు. వారు మహారాజకుమారుడు, ఆమె మహారాజకుమారి. స్వయంవరం తర్వాత వారిని లక్ష్మీనారాయణులు అని అంటారు. ఈ విషయాలన్నింటి గురించి మనుషులెవరికీ తెలియదు. ఎవరి బుద్ధిలోనైతే కల్పకృతం ఈ విషయాలన్నీ కూర్చొని ఉంటాయో వారి బుద్ధిలోనే కూర్చుంటాయి. ఈ లక్ష్మీనారాయణులు, రాధాకృష్ణులు మొదలైన వారందరి మందిరాలున్నాయి. విష్ణు మందిరం కూడా ఉంది. దాన్ని నరనారాయణ మందిరం అని అంటారు. మళ్ళీ లక్ష్మీనారాయణులకు వేర్వేరు మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మకు కూడా మందిరం ఉంది. బ్రహ్మ దేవతాయ నమః అని అంటారు. మళ్ళీ శివ పరమాత్మాయ నమః అని అంటారు. వారు వేరైపోయారు కదా. దేవతలను ఎప్పుడైనా భగవంతుడు అని ఏమైనా అంటారా? కావున తండ్రి అర్థం చేస్తారు. మొదట ఎవరి ద్వారానైతే ప్రారంభోత్సవం చేయవలసి ఉందో వారికి అర్థం చేయించాలి. విశ్వంలో శాంతి స్థాపన చేసేందుకు భగవంతుడు పునాది వేశారు. విశ్వంలో శాంతి లక్ష్మీనారాయణ రాజ్యంలో ఉండేది కదా. వీరు సత్యయుగానికి యజమానులుగా ఉండేవారు కదా. కావున మనుషులను నరుని నుండి నారాయణగా, నారి నుండి లక్ష్మిగా తయారు చేసే పెద్ద గాడ్లీ యూనివర్సిటీ అనగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఇది. విశ్వవిద్యాలయం అన్న పేరునైతే ఎంతోమంది పెట్టారు. నిజానికి అవి వరల్డ్ యూనివర్సిటీలేమీ కావు. యూనివర్స్ అనగా మొత్తం విశ్వం. మొత్తం విశ్వమంతటిలోనూ అనంతమైన తండ్రి ఒకే కాలేజీని తెరుస్తారు. మీకు తెలుసు, విశ్వంలో పావనంగా అయ్యే విశ్వవిద్యాలయం కేవలం ఇదొక్కటే. దీన్ని తండ్రి స్థాపన చేస్తారు. మనం మొత్తం విశ్వాన్ని శాంతిధామంలోకి, సుఖధామంలోకి తీసుకెళ్తాము. అందుకే దీన్ని ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని అంటారు. ఈశ్వరుడు వచ్చి మొత్తం విశ్వమంతటికి ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇస్తారు. తండ్రి చెప్పే విషయం ఎక్కడా? వీరందరూ చెప్పే యూనివర్సిటీ విషయం ఎక్కడా? యూనివర్స్ అనగా మొత్తం ప్రపంచాన్ని పరివర్తన చెయ్యాలి. ఇదైతే తండ్రి పని మాత్రమే. మనల్ని ఈ పేరు పెట్టుకోనివ్వరు, మరియు గవర్నమెంట్ స్వయం పెట్టుకుంటుంది. దీన్నైతే మీరు అర్థం చేయించాలి, కానీ అది కూడా ముందుగా అర్థం చేయించకూడదు.
చెప్పండి, మా పేరు బ్రహ్మ కుమారులు కుమారీలు. ఎప్పుడైతే తండ్రి వచ్చి రథంగా చేసుకున్నారో అప్పుడు వీరికి బ్రహ్మ అన్న పేరు వచ్చింది. ప్రజాపిత అన్న పేరైతే ప్రసిద్ధమైంది కదా. వారెక్కడి నుండి వచ్చారు? వారి తండ్రి పేరేమిటి? బ్రహ్మను దేవతగా చూపిస్తారు కదా. దేవతలకు తండ్రి అయితే తప్పకుండా పరమాత్మే అవుతారు. వారు రచయిత. బ్రహ్మను మొట్టమొదటి రచన అని అంటారు. వారి తండ్రి శివబాబా. వారంటారు, నేను వీరిలోకి ప్రవేశించి వీరి పరిచయాన్ని మీకిస్తాను. కనుక పిల్లలు, ఇది ఈశ్వరీయ మ్యూజియం అని అర్థం చేయించండి. తండ్రి అంటారు, నన్ను పిలిచారు, ఓ పతిత పావన రండి, వచ్చి పతితల నుండి పావనంగా తయారు చెయ్యండి. ఇప్పుడు ఓ పిల్లలు, ఓ ఆత్మలు, మీరు మీ తండ్రిని స్మృతి చేసినట్లయితే పతితుల నుండి పావనంగా అయిపోతారు. మన్మనాభవ అన్న పదము గీతకు సంబంధించింది. భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు, పతిత పావనుడు. శ్రీకృష్ణుడు పతిత పావనుడుగా కాలేరు. వారు పతిత ప్రపంచంలోకి రాలేరు. పతిత ప్రపంచంలోకి పతిత పావనుడైన తండ్రే వస్తారు. ఇప్పుడు నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమవుతాయి. ఇది ఎంత సహజమైన విషయం. భగవాన్ వాచ అన్న పదాన్ని తప్పకుండా ఉపయోగించాలి. పరంపిత పరమాత్మ అంటారు, కామవికారము మహాశత్రువు. మొదట నిర్వికారి ప్రపంచముండేది, ఇప్పుడు వికారి ప్రపంచముంది. దుఃఖమే దుఃఖం ఉంది. నిర్వికారులుగా అయినట్లయితే ఇక సుఖమే సుఖం ఉంటుంది. కావున ఈ విషయం అర్థం చేయించాలి. భగవాన్ వాచ కామం మహాశత్రు. దీనిపై విజయం పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు. ఒక్క తండ్రిని స్మృతి చెయ్యండి. మేం కూడా వారిని స్మృతి చేస్తాము. ఎలాగైతే ఏదైనా కాలేజీ తెరవబడుతున్నప్పుడు దానికి కూడా ప్రారంభోత్సవం చేస్తారు కదా. ఇది కూడా కాలేజీ. ఎన్నో సెంటర్లు ఉన్నాయి. సెంటర్లో టీచర్లు నియమించబడ్డారు. టీచరు కూడా తప్పకుండా ఆలోచించాలి. బాబా కొత్త కొత్త సెంటర్లలో మంచి మంచి బ్రాహ్మణీలు టీచర్లను ఉంచుతారు. తద్వారా త్వర త్వరగా తమ సమానంగా తయారు చేసి మళ్లీ సేవ చేసేందుకు వేరే సెంటర్లకు పరిగెత్తాలి. ఎవరెవరు సరైన రీతిలో మురళిని చదివి వినిపించగలరో, అర్థం చేయించగలరో గమనిస్తారు. ఇప్పుడు నీవిక్కడ కూర్చుని క్లాస్ చెప్పు అని వారికి చెప్తారు. ఈ విధంగా వారి చేత ట్రయల్ వేయించి వారిని కూర్చోబెట్టి వేరే చోట సెంటర్ను తయారు చేసేందుకు మీరు వెళ్ళిపోవాలి.
బ్రాహ్మణీల పని ఒక సెంటర్ను తయారు చేసి మళ్లీ వేరే చోట సెంటర్ను తయారు చేయాలి. ఒక్కొక్క టీచరు పది ఇరవై సెంటర్లను స్థాపన చేయాలి. ఎంతో సేవను చెయ్యాలి. దుకాణాలు తెరుస్తూ వెళ్ళాలి. తమ సమానంగా తయారు చేసి అక్కడ ఎవరినో ఒకరిని నియమించి వెళ్ళాలి. ఎవరైనా తమ సమానంగా తయారు చేసినట్లయితే వారు వేరే సెంటర్లను తెరవగలరు అని మనసులోకి రావాలి. కాని ఇటువంటి నిజాయితీ పరులు ఎవరో అరుదుగా ఉంటారు. ఎవరైతే మొత్తం విశ్వానికి సేవ చేస్తారో వారినే నిజాయితీ పరులు అని అంటారు. ఒక సెంటర్ను తెరిచారు, తమ సమానంగా తయారు చేశారు, మళ్లీ వేరే స్థానంలో సేవ చేశారు. ఒక్క స్థానంలోనే ఆగిపోకూడదు. అచ్చా, ఎవరికైనా అర్థం చేయించలేకపోతే వేరే పని చెయ్యండి. అందులో దేహాభిమానం రాకూడదు. నేనైతే గొప్ప ఇంటికి చెందినవాణ్ణి, ఈ పని ఎలా చెయ్యను? మాకు బాధ అనిపిస్తుంది. కొద్దిగా పని చేసినా కూడా ఎముకలు నొప్పిగా అనిపిస్తే దీన్నే దేహాభిమానమని అంటారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇతరుల సేవ చెయ్యాలి కదా. అప్పుడు వారు కూడా, బాబా ఫలానా వారు మాకు అర్థం చేయించారు, మా జీవితాన్ని తయారు చేశారు అని రాయాలి. సేవ యొక్క రుజువు లభించాలి. ఒక్కొక్కరు టీచర్గా అవ్వాలి. స్వయం కూడా రాయాలి. బాబా, మా వెనుక సంభాళించేవారు ఎంతోమంది ఉన్నారు. మేము ఎంతోమందిని తమ సమానంగా తయారు చేశాము. మేము సెంటర్లు తెరుస్తూ వెళ్తాము. ఇటువంటి పిల్లలను పుష్పాలు అని అంటారు. సేవే చేయకపోతే పుష్పాలుగా ఎలా అవుతారు? పుష్పాల తోట కూడా ఉంది కదా. కావున ప్రారంభోత్సవం చేసేవారికి కూడా అర్థం చేయించాలి. మేము బ్రహ్మ కుమారులము, కుమారులము. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయి దేవతలుగా అవుతాము. తండ్రి ఈ బ్రాహ్మణ కులాన్ని మరి సూర్యవంశీ చంద్రవంశీ కులాలను స్థాపన చేస్తారు. ఈ సమయంలోనైతే అందరూ శూద్రవర్ణానికి చెందినవారు. సత్యుగంలో దేవతా వర్ణానికి చెందినవారిగా ఉండేవారు. తర్వాత క్షత్రియ వైశ్య వర్ణానికి చెందినవారిగా అయ్యారు. ఎన్ని పాయింట్లను పిల్లలు మర్చిపోతారో బాబాకి తెలుసు. మొట్టమొదట బ్రాహ్మణ వర్ణము, ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానం. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? ఈ బ్రహ్మ కూర్చుని ఉన్నారు కదా. మంచి రీతిలో అర్థం చేయించాలి. బ్రహ్మ ద్వారా స్థాపన ఎవరిది? బ్రాహ్మణులది. మళ్లీ వారికి శిక్షణ ఇచ్చి దేవతలుగా తయారు చేస్తారు. మనం తండ్రి ద్వారా చదువుకుంటున్నాము. వారైతే అర్జునుడి గురించి భగవాన్ వాచాన్ని రాసేశారు. ఇప్పుడు అర్జునుడు ఎవరు అన్నది ఎవరికీ తెలియదు. మనం బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులమని మీకు తెలుసు.
ఒకవేళ ఎవరైనా మేమైతే శివబాబా సంతానము, బ్రహ్మతో మాకు సంబంధం లేదు అని అన్నట్లయితే మరి వారు దేవతలుగా ఎలా అవుతారు? బ్రహ్మ ద్వారానే అవుతారు కదా. శివబాబా నన్ను స్మృతి చెయ్యండి అని మీతో ఎలా ఎవరి ద్వారా చెప్పారు? బ్రహ్మ ద్వారా చెప్పారు కదా. మీరు ప్రజాపిత బ్రహ్మకైతే పిల్లలు కదా. బ్రహ్మ కుమారులు కుమారులుగా పిలువబడతారు. మనం బ్రహ్మ యొక్క సంతానం. మరి తప్పకుండా బ్రహ్మ గుర్తుకు వస్తారు. శివబాబా బ్రహ్మ తను ద్వారా చదివిస్తారు. బ్రహ్మ బాబా మధ్యలో ఉన్నారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? నేను ఏ రథంలోకైతే వస్తానో వారిని గురించి కూడా తెలుసుకోవాలి. బ్రాహ్మణులుగా అవ్వాలి. బ్రహ్మను బాబా అని అనకపోతే మరి బిడ్డగా ఎలా అయినట్లు? స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించడం లేదు అంటే వారు శూద్రులు. శూద్రుల నుండి వెంటనే దేవతలుగా అవ్వడము కష్టము. బ్రాహ్మణులుగా అయి శివబాబాని స్మృతి చేయకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? ఇందులో తికమక పడే అవసరమే లేదు. కావున ప్రారంభోత్సవం చేసేవారికి కూడా ఈ విధంగా అర్థం చేయించాలి. తండ్రి ద్వారా ప్రారంభోత్సవం జరిగిపోయింది. కేవలం తండ్రిని స్మృతి చేసినట్లయితే పాపాలు తొలగిపోతాయి అని మీకు కూడా తెలియచేస్తాము. ఆ తండ్రి పతిత పావనుడు. మళ్ళీ మీరు పావనంగా అయి దేవతలుగా అవుతారు. పిల్లలు ఎంతో సేవను చేయవచ్చు. చెప్పండి, మేము తండ్రి సందేశాన్ని ఇస్తాము, ఇప్పుడు ఇక చేయండి, చేయకపోండి మీ ఇష్టం. మేము సందేశాన్నిచ్చి వెళ్తాము. ఇంకే విధంగానూ పావనంగా అయ్యేది లేదు. ఎప్పుడు తిరిగి లభిస్తే అప్పుడు సేవ చెయ్యండి. సమయమైతే ఎంతో లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, కొత్త కొత్త సెంటర్లను వృద్ధి చేసేందుకు తమ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. సెంటర్లు తెరుస్తూ వెళ్ళాలి, ఒక్కచోట కూర్చుండిపోకూడదు. రెండు, పుష్పాల తోటను తయారు చేయాలి. ప్రతి ఒక్కరూ పుష్పంగా తయారై ఇతరులను తమ సమానంగా పుష్పాలుగా తయారు చేయాలి. ఏ సేవలోనూ దేహాభిమానం రాకూడదు. వరదానము: సర్వ పదార్థాల ఆసక్తుల నుండి అతీతంగా అనాసక్త్ ప్రకృతి జీత్ భవ. ఒకవేళ ఏ పదార్థమైనా కర్మేంద్రియాలను చంచలం చేస్తే, అనగా ఆసక్తి భావం ఉత్పన్నమవుతుంది అంటే కూడా అతీతంగా అవ్వలేరు.
కోరికలే ఆసక్తుల రూపం. కొంతమంది కోరిక లేదు కానీ మంచిగా అనిపిస్తుంది అని అంటారు. మరి ఇది కూడా సూక్ష్మ ఆసక్తి. దీన్ని సూక్ష్మ రూపంలో చెకింగ్ చేసుకోండి. ఈ పదార్థం అనగా అల్పకాలిక సుఖ సాధనం ఆకర్షితమైతే చేయడం లేదు కదా. ఈ పదార్థాలు ప్రకృతి సాధనాలు. ఎప్పుడైతే వీటి నుండి అనాసక్తులుగా అనగా అతీతంగా అవుతారో అప్పుడు ప్రకృతి జీతులుగా అవుతారు. స్లోగన్: నాది నాది అన్న గందరగోళాలను వదిలి అనంతంలో ఉండండి. అప్పుడు విశ్వ కళ్యాణకారి అని అంటారు. ఓం శాంతి.